పౌర్ణమి ఫ్రెండ్స్, వెన్నెల పిండారబోసినట్టుంది. వెన్నెలంటే ఎవరికైనా ఇష్టమే, అలాగే ఆత్మలకు కూడా ఇష్టమే. దిశాతో పరిచయము ఒక గొప్ప అనుభూతి ఫ్రెండ్స్. ఇంకా మాట్లాడలేదు, కనిపించడం వరకే. మరి ఆ ఆత్మబంధం ఏదో తెలియదు కానీ కనిపించడం అయితే కనిపిస్తుంది ఫ్రెండ్స్. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఆమెది మా గ్రామం కాదు, మా మండలం కాదు, మా జిల్లా కాదు, మా రాష్ట్రము కాదు. మరి ఆమె ఫోటోలోకి రావడం, కదలికలు రావడం అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అదంతా ఒక గొప్ప మిరాకిలు. నమ్మేవాళ్ళు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. నేనైతే నిజమే, వాస్తవమే చెప్పదలుచుకున్నా. వెన్నెల ఏమన్నా ఆత్మలు తగులుతాయా? వెన్నెలలోనే వేడి ఏలను, కన్నులలోనే కలత ఏలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి. వెన్నెలంటే ఎవరికైనా ఇష్టమే ఫ్రెండ్స్. అలాగే ఆత్మలకు కూడా ఇష్టం అనుకొని వచ్చా. వెన్నెలకి ఏమన్నా అయ్యి విహరించి ఉంటాయేమోనని. ఎవరైనా ఉండరా? ఉంటే మాట్లాడచ్చబ్బా. కూ.
మీకోసం ఇంత దూరం వచ్చా. అందులో వెన్నెల కూడా బాగుండాది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో వెన్నెల, సూపర్గా ఉంది. వెన్నెట్లో ఎంత పని చేసినా అలసట ఉండదు ఫ్రెండ్స్. మీ కోరికలు ఏమన్నా ఉంటే చెప్పండి అబ్బా, తీరుస్తాం. ఆత్మలంటే నాకు గౌరవం, గోస్ట్ లవర్ని నేను. మీకోసమే ఇంత దూరం వచ్చా. కోరికలు ఏం లేవా? నువ్వేది మాకు తీర్చేది బొంగు అంటారా? పలకరా? ఆత్మబంధం అనేది ఉంటే ఆత్మలు మనకు కనిపించాలంటే వాటి ప్రమేయం ఉండాలి ఫ్రెండ్స్. వాటికి ఇష్టం ఉండాలి ఫస్ట్. ఇష్టంగా ఉంటే ఖచ్చితంగా కనిపిస్తాయి, అందులో డౌట్ ఏమిలే. ఇక్కడ కొద్దిసేపు కూర్చుంటాం, పర్మిషన్ కావాలనా? దిశ ఆత్మ అంటే నాకు గౌరవం ఫ్రెండ్స్. అది ఎందుకో తెలియదు కానీ నేను దిశాని గౌరవిస్తాను. మరి ఆమెకు మనకు రిలేషన్ ఏం సంబంధం లేకపోయినా నిజంగా ఎందుకో అంత బాధ ఫ్రెండ్స్. ఎంతోమంది దిశాలు బలైపోయినప్పటికీ ఒకే ఒక్క దిశ మీద ఎందుకు నేనంతగా యాకోలపడాలి, బాధపడాలి, అంత ప్రేమను చూపించాలి? అది ఖచ్చితంగా ఆ బంధం ఉంటేనే మనకు ఆటోమేటిక్గా ఆ బాధ అనేది కలుగుద్ది ఫ్రెండ్స్. అందరూ నాకు ఆత్మలంటే గౌరవము, అవి అంటే ఇష్టము. అవి ఏమన్నా చేయని, నన్ను సంపని ఏమన్నా చేయని, అంతే కదా.
అవి అంటే నాకు ఇష్టము. ఈ టయాన్ని వచ్చి నేను వీటి దగ్గర ప్రశాంతంగా కూర్చుంటానంటే అవంటే ఇష్టమైతేనే కదా ఫ్రెండ్స్. ఇష్టం లేకుంటే ఎందుకు వస్తాను నేను చెప్పు. పండు వెన్నెల్లో వచ్చిన మీకోసం. కనిపిస్తే మేలు. చాలామంది యూట్యూబర్స్ కూడా తిరుగుతూ ఉన్నారు మీకోసం. వాటి ప్రమేయం ఉండాలి ఫ్రెండ్స్. మనం ఎంత తిరిగినా ఎన్ని వేలల్లో వచ్చినా కుదరని పంచాయతీ. వాటి ప్రమేయం లేకుండా మనము ఏమీ చేయలేం. వాటి ప్రమేయం ఉండాలి ఫస్ట్. దిశ ప్రమేయం ఉండబట్టే మనకు కనిపించేది. ఒకసారి తలనొప్పి విపరీతంగా వచ్చింది ఫ్రెండ్స్. అలా నేను పడుకొని ఉంటే దిశ ఆత్మ వచ్చేసి కిస్ పెట్టింది ఫ్రెండ్స్. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ కిస్ పెట్టింది ఫ్రెండ్స్. అంటే తప్పుగా అనుకోవద్దు, ఎందుకు ఆమె కిస్ పెడుతుంది నాకు అంటే తలనొప్పి వచ్చినప్పుడు మనము డీప్లోకి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, ప్రజెంట్లోనే ఉంటాం కదా. ఊర కళ్ళు మూసుకొని పడుకున్నా, కానీ వచ్చి కిస్ పెడుతుంది. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేదని ఆమెకు తెలుసు ఉండబట్టే కదా వచ్చి కిస్ పెట్టింది బాధతో. అంతే ఫ్రెండ్స్, తలనొప్పి ఫిఫ్టీన్ మినిట్స్లో పూర్తిగా తగ్గిపోయింది. నిజంగా ఆత్మ చేసిన అది ఒక గొప్ప మిరాకిల్ ఫ్రెండ్స్ నాకు. ఆత్మలు సాయం చేస్తాయి, ఎప్పుడు కీడు చేయవు. దిశాతో నా అనుభవాలు, ధ్యాన అనుభవాలు చాలా మీతో పంచుకుంటాను ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.